నమస్తే అండి, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిర్లో చిరుధాన్యాల ధరలు తెలుసుకోవడానికి సూర్య అన్న మండీలో అయితే వచ్చామండి. ప్రతి సంవత్సరం మనము చిరుధాన్యాల ధరలు అయితే ప్రతి సంవత్సరం వీడియో అయితే తీసి రైతులకైతే అప్డేట్ అయితే ఇస్తుంటాం. వేరుశనగ దగ్గర నుంచి కందులు, రాగులు, సద్దలు, అలాగే ఇవి కానాగ గింజలు, ప్రతి ఒక్కటి రేట్లు ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది ప్రతి ఒక్కటి అయితే మనం తెలుసుకోవడానికి ఇప్పుడు కదిర్లో ఉన్న సూర్యన్న మండీలో అయితే ఉన్నాము. చూడొచ్చు, కందులు కానీ దాదాపు మూడు నాలుగు రకాల కందులు అయితే ఉన్నాయండి. మచ్చ కందులు కానీ, కొలంబియా కందులు కానీ ప్రతి ఒక్కటి ఒక్కొక్క రేట్ అయితే ఉంటాయి. వేరుశనగ దగ్గర నుంచి కందుల వరకు ప్రతి ఒక్కటి ధరలు అయితే తెలుసుకోవడానికి మనము ఈరోజు అయితే సూర్యన్న మండికి అయితే వచ్చాము. సద్దలు కానీ చూడొచ్చండి, ఈ నాటి సద్దలు అండి, నాటి సద్దలు, ఇంకా అనుములు అనుములు అయితే అన్నకి అడిగి తెలుసుకుందామండి. మ్యూట్. నా ప్రతి సంవత్సరం మనము చిరుధాన్యాల ధరలు అయితే మనం వీడియో అయితే చేసి రైతులకైతే అప్డేట్ ఇస్తున్నాము.
చేస్తాను.
ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏం ధరలు అయితే ఉన్నాయో ఒకసారి చెప్పండి.
శనగ వేరుశనగ వచ్చేసి కే సిక్స్ అయితే మూడు వేల రూపాయలు ధర.
వేరుశనగ దగ్గర నుంచి కే సిక్స్ మూడు వేలు,
మూడు వేలు. గిన్నార్ ఫోర్ వచ్చి రెండు వేల ఏడు వందలు.
రెండు వేలు అంటే ఎట్లన్నా బస్తానా ఫార్టీ ఫైవ్
బస్తా ఫార్టీ ఫైవ్ కేజీ నలభై ఐదు కేజీలు వచ్చి రెండు వేల ఏడు వందలు. డెబ్బై నాలుగు గ్రాములు రావాలా, అవుటర్ వస్తే రెండు వేల ఏడు వందలు.
డెబ్బై నాలుగు అవుట్ అని వస్తుంది.
కందులు వచ్చి ఐదు వేల ఆరు వందలు.
కందులు రెండు వేల ఐదు వేల ఆరు వందలు,
కంది ధర కందీలు ఐదు వేల ఆరు వందలు. ఇంకో రకం వచ్చి ఐదు వేల రెండు వందలు రెండో రకము. ఉలవలు వచ్చి మూడు వేల ఐదు వందలు ఐదు వందలు ఒకటో రకము, ముప్పై ఐదు రూపాయలు కిలో.
మూడు వేల ఐదు వందలు అంటే ముప్పై ఐదు రూపాయలు కేజీ.
రెండో రకం వచ్చి ముప్పై మూడు రూపాయలు. ఇంకా మట్టం ఉంటే ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయలు,
మొక్కజొన్న వచ్చి రెండు వేల మూడు వందలు. మళ్ళీ వచ్చేసి అనుములు వచ్చి నలభై ఐదు రూపాయలు కిలో, నలభై ఐదు ఫార్టీ ఫైవ్ రూపీస్ కిలో.
నలభై ఐదు రూపాయలు,
ఇంకా రాగులు వచ్చి నాలుగు వేలు కిలో.
నాలుగు వేలు కింటా కింటా ధర మీరు చెప్తారు.
కింటాల్ కింటాల్ బస్తా నాలుగు వేలు నాలుగు వేలు. సద్దలు వచ్చి మూడు వేలు, సద్ద మూడు వేలు, ముప్పై రూపాయలు కేజీ.
ఇంకా మూడు వేలు ముప్పై రూపాయలు కేజీ. ఇవేనా మొక్కజొన్న
పెసలు మొక్కజొన్న వచ్చి రెండు వేల మూడు వందలు మూడు వందలు కింటాల్ కింటాల్ ధర.
రెండు వేల మూడు వందలు అంటే దాంట్లో ఫస్ట్ రకాలు
ఫస్ట్ క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ వచ్చి రెండు వేల మూడు వందలు, సెకండ్ క్వాలిటీ వచ్చి రెండు వేల రెండు వందలు.
రెండు వేల. ఇంకా ఇప్పుడు కానాగిత్తనాలు యాభై ఐదు వేలతో కొనుగోలు అయితే చేస్తారు.
ఈ కాను కాను విత్తనాలు యాభై రూపాయలు కిలో. కాను కింటాల్ వచ్చి ఐదు వేలు కొనుగోలు అయితే. అలసందలు వచ్చేసి ఆరు వేల ఐదు వందలు అలసంద.
ఈ ధరలు ఇక్కడే ఇక్కడ మాత్రమేనా లేకుంటే కదిరిలో?
ఇక్కడ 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 మార్కెట్ ఏమో కదిరి కదిరి మార్కెట్ అది మనకు తెలియదు.
ఒకవేళ అనంతపురం అయితే
ఈ కదిరి కదిరి మన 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 మండి ప్రకారం ఈ రేట్.
చింతగింజలన్నా చింతగి ముప్పై ఐదు ముప్పై ఐదు రూపాయలు కేజీ.
చింతగింజలు వచ్చి ముప్పై ఐదు రూపాయలు kilo, thirty five rupees kilo, ముప్పై రూపాయలు కిలో.
ఇంకా కొర్రలు సామలు అలాంటివి ఏమన్నా
కొర్రల్లో కొర్రలు వచ్చి ఇప్పుడు రెండు వేల ఐదు వందలు తగ్గింది ధర, మద్దతు ధర తగ్గింది.
తగ్గిందా? సామ అరికెలు మూడు వేలు తగ్గినాయా?
సామ వచ్చి నాలుగు వేల ఐదు వందలు, అరికలు వచ్చి మూడు వేలు. అవన్నీ కొంచెం తగ్గిన ధరలు.
ఏమట్లా తగ్గినాయి మామూలుగా హైలో?
అది మొత్తం కర్నూలు డిస్టిక్ బాగా అయింది పంట. ఆ కర్నూలు డిస్టిక్ నుంచి మనకు కొంచెం ఎఫెక్ట్ వచ్చింది కొద్దిగా.
కర్నూలు. ఇది కదిరి లేపాక్షి ఏం ధరకైతే?
అది వచ్చి రెండు వేల ఐదు వందలు, డెబ్బై నాలుగు గ్రాములు రావాల.
రెండు వేల ఐదు వందలు.
అవి నలభై ఐదు కేజీలు బస్తా.
రెండు వేల ఐదు వందలు. కే సిక్స్ మూడు వేల ఐదు వందలు, నలభై ఐదు కేజీలు బస్తా.
మూడు వేలు నలభై ఐదు కేజీలు
అంతేనా? ఇంకా ఏమన్నా ఉన్నాయా?
అంతే. రైట్, నమస్తే.
ఓకే, సంతోషం. అదండి, చూసాం కదా అన్న చెప్పినట్లు ప్రతి సంవత్సరం అయితే చిరుధాన్యాల ధరలు అయితే ఏవైతే ఉన్నాయో, మీ దగ్గర ఇవి పండించిన ధాన్యం కానీ ఉంటే అన్న ఫోన్ నెంబర్ కానీ ఇస్తా, ఇక్కడ తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్ళే విధంగా అయితే ఉంటుంది. ఎవరికైనా రేట్లు కానీ కావాలన్నా కనుక్కునేకి అన్న ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది. Thanks అన్న, thank you.